దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవా దేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన వాక్య సందేశం కీర్తన గ్రంథం 23వ అధ్యాయం 6వ వచనం. నేను బ్రతుకు దినములన్నయు కృపాక్షేమములే నా వెంట వచ్చును. దేవునికి స్తోత్రం కలుగును గాక. అద్భుతమైన కీర్తన భాగం దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కీర్తనకారుడు చెప్తా ఉన్నాడు, నేను బ్రతుకు దినములన్నీ, ఒకరోజు రెండు రోజులు కాదండి, ఎన్ని రోజులు బ్రతికితే అన్ని రోజులు కూడా అన్నీ కృపా క్షేమము నా వెంట వచ్చును. స్తోత్రం. ఈరోజు నీ వెంట ఏమున్నాయి? చాలామంది వెంట దుఃఖము, బాధ, సమస్యలు, అనారోగ్యాలు, అప్పులు ఇవి ఉంటా ఉంటాయి. అయితే దేవుడు చెప్తున్నాడు, నీ వెంట కృపాక్షేమం ఉంటుంది. కీర్తనకారుడు భావిస్తూ ఉన్నాడు, నా వెంట ఎల్లప్పుడూ క్షేమము, దేవుని కృప వచ్చును. హల్లెలూయా. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, నీ నా జీవితాల్లో ఎదురవుతున్న ప్రతి శోధన, ప్రతి బాధ, ప్రతి వేదన, ప్రతి నింద, ప్రతి అవమానము కొట్టివేయడం కొరకే యేసుక్రీస్తు దేవుడు కల్వరి శిలువలో మరణించున్నాడు. ఆయన మరణం ద్వారా మనందరికీ రక్షణ. ఆయన మరణించాడు, తిరిగి లేచాడు. మన కొరకు ఆయన ఆదరణకర్త పరిశుద్ధాత్మను మన కొరకు పంపించున్నాడు. నీ బ్రతుకు దినములన్నీ కృప క్షేమములే నీ వెంట వచ్చును. చూడండి, క్షేమములే అంటే అవి తప్ప మరి నీకు ఇంకేం ఏమీ రావాల్సిన అవసరం లేదు. ఒక వ్యక్తికి దేవుని కృప, దేవుడిచ్చే క్షేమం ఇది చాలు అంటున్నాడు. ఇంతకంటే వేరేది అక్కర్లేదు, ఇంతకంటే వేరేది వద్దు అంటున్నాడు. అంటే నీ జీవితంలో, నా జీవితంలో దేవుని కృప, దేవుడిచ్చే క్షేమం కంటే ఇంకేం కావాలి నీకు? నాకు అది లేదండి, ఇది లేదండి అని చెప్పేసి అందరూ బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. కానీ దేవుడిచ్చే క్షేమము ఎంతో గొప్పది. నేను క్షేమంగా ఉండాలి అని అనుకుంటా ఉంటారు. కానీ దేవుడు క్షేమం ఇవ్వకపోతే, దేవుడు కృప చూపకపోతే ఈరోజు మనకు బ్రతికే లేదు. మనం బ్రతికి ఉన్నామంటే, మనం ఆయుష్తో ఆరోగ్యంగా ఉన్నామంటే, కాస్తైనా సంతోషంగా ఉన్నామంటే దేవుని కృప మాత్రమే. కనుక ప్రియాతిపైన దేవుని బిడ్డలారా, నీ జీవితంలో ఎన్ని శోధనలు ఉండని, ఎన్ని సమస్యలు ఉండని, దేవుడు చెప్తున్నాడు ఏంటంటే, నీ బ్రతుకు దినములన్నీ, నీ బ్రతుకు దినములన్నీ కృప క్షేమము నీ వెంట వచ్చును. దేవుని వాక్యాన్ని బట్టి సంతోషంగా ఉండాలండి. ఆయన ఇచ్చే వాగ్దానాన్ని బట్టి ఎస్, నా జీవితం ఎల్లప్పుడూ దేవుని కృప ఉండాలి, ఎల్లప్పుడూ దేవుడు నాకు క్షేమాన్ని అనుగ్రహించాలి, సంతోషాన్ని ఇవ్వాలి, సమాధానాన్ని ఇవ్వాలి, ఆరోగ్యాన్ని ఇవ్వాలి, ఆయుష్ని ఇవ్వాలి అని ఎప్పుడైతే భావిస్తావో నా దేవుడు తప్పకుండా నీ జీవితాల్లో ఇదిగో ఆయన దీవెనలు ఖచ్చితంగా ఎల్లప్పుడూ మన మీద ఉంటాయి.
దావీదుడు భక్తుడు అదే భావించాడండి. ఆయన నోటితో అదే పలికాడు. 23వ కీర్తనలోని ఈ వచన భాగము, నా బ్రతుకు దినములన్నీ అంటే ఏదో కొద్ది రోజులు సంతోషంగా ఉండి వదిలేస్తే బాగుండు అనేది ఉద్దేశం కాదండి. నా బ్రతుకు దినములన్నీ కృపాక్షేమము నా వెంట రావాలి. ఎవరు కోరుకోరండి? ప్రతి ఒక్కరు కోరుకుంటారు. నీ జీవితంలో ఆయన ఇచ్చే కృప, ఆయన ఇచ్చే క్షేమము ఎంతో మంచిది. నువ్వు ఎక్కడికి పోయినా తిరిగి క్షేమంగా ఇంటికి రావాలి, అవునా కదా? ఖచ్చితంగా నువ్వెక్కడున్నా ఆయనను ఘనపరిచే విధంగా ఉండాలి. మనకు ఆయన ఇచ్చే క్షేమం ద్వారానే మనము సంతోషంగా ఉండగలుగుతాం. ఎన్ని సమస్యలున్నా, ఎన్ని బాధలున్నా దేవుని కృపయే ఈనాడు నిన్ను నిలబెట్టి ఉన్నది, ఈనాడు నిన్ను బలపరుచున్నది, ఈనాడు నీకు సంతోషాన్ని సమాధానం ఇవ్వగలుగుతున్నది. ప్రియ సహోదరి సహోదరుడా, ఎక్కడి నుంచి మాట వింటున్నా కానీ నీ జీవితంలో ఎదురయ్యే ప్రతి పోరాటం, ప్రతి అవమానం, ప్రతి నింద, ప్రతి బాధ, ఆర్థిక పరమైన ప్రతి ఒత్తిడి, ప్రతి అనారోగ్యం దేవుని వాక్యాన్ని బట్టి, వాగ్దానాన్ని బట్టి అవన్నీ కొట్టివేయబడతాయండి. అది ఎప్పుడు? నువ్వు నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు, ఆమేనని పలికినప్పుడు. నేను ఒక సేవకుడిగా ప్రవచిస్తా ఉన్నాను, మీ జీవితాల్లో ఎల్లప్పుడూ దేవుని కృప ఉండును గాక, ఎల్లప్పుడూ దేవుని కృప వచ్చును గాక, ఎల్లప్పుడూ దేవుడిచ్చే క్షేమం మీకు వచ్చును గాక. ఒకరోజు రెండు కాదు, నీ బ్రతుకు దినములు అన్నీ. కొద్ది రోజులు సంతోషంగా ఉండి మరి కొద్ది రోజులు దుఃఖంగా ఉండాలని దేవుని ఉద్దేశం కాదు. ఎల్లప్పుడూ దేవుని కృపక్షేమము మీతో ఉండును గాక. ఆనాడు దావీదుకు ఈ మాట పలికి గొప్ప స్థితిలో, స్థాయిలో రాజుగా మార్చబడి ఉన్నాడు. ఈనాడు నీ పరిస్థితులు ఖచ్చితంగా నా దేవుడు గొప్ప విడుదలను, సంతోషాన్ని ఇచ్చును గాక. ఆమేన్. ఈ వాక్య వాగ్దానం బట్టి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, వందనాలు, స్తోత్రాలు. చక్కటి శ్రేష్టమైన విషయాన్ని తెలియపరిచారు. అయ్యా, దావీదు గొర్రెలు కాస్తూ ఈ కీర్తన రాశాడు ప్రభువా. యెహోవా నా కాపరి అంటూ, అయ్యా తండ్రి, నా బ్రతుకు దినములన్నీ కృపాక్షేమం నా వెంట వచ్చునన్నాడు. నిజమే, తన బ్రతుకు దినములంతా అయ్యా నీ కృపాక్షేమం ఇచ్చినందుకు వందనాలయ్యా. నేడు మా జీవితాల్లో కూడా తండ్రి అదే కృప, అదే క్షేమం, అదే నెమ్మది, అదే సంతోషం, అదే ఆరోగ్యం, అదే ఆయుష్ మాకు ఇచ్చి ఇది మహిమ పొందిన వీరుడు సహాయం దయచేయండి. కృప నుంచి కాపాడమని, ఈ వాక్య వాగ్దానం మా జీవితంలో నెరవేర్చమని యేసు నామములో వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.